Telangana రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel BVG updates YouTube channel. మనకి మార్చి మొదటి వారం నుంచి మొదలుకొని 2025లో మనకి 15 నుంచి 10 ఎకరాల లోపున్న రైతన్నలకి rythubarosa డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. మనకి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ మనకి rythubarosa నిధులను అనేది వీలైనంత తొందరలో ఇప్పటివరకు ఫిబ్రవరి నెలలో 3 ఎకరాల వరకు జమ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా 3 ఎకరాల వరకు ఉన్న అర్హులున్న రైతన్నలకు కూడా చాలామందికి 100% rythubarosa డబ్బులు పూర్తిగానైతే జమ చేయలేదంట. సో మనకి ఆ డబ్బులు ఎప్పుడు జమ చేస్తారో, మనకి పట్టా పాస్బుక్ కలిగిన ఏదైతే సాగు చేస్తున్న భూమి ఎవరైతే ఉన్నారో మనకి 3 ఎకరాల లోపు ఉన్న వారికి ఇప్పటివరకు జమ కాని వారికి, అదేవిధంగా 4, 5, 6, 10, 15 ఎకరాల లోపున్న ప్రతి రైతన్నల ఖాతాల్లో ఈ rythubarosa డబ్బులు నిధులు అనేది ఎప్పుడు జమ చేయబోతున్నారో ఈ వీడియోలో మనం తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా తాజా సమాచారం ఏదైతే రైతన్నలకు కీలకమైన శుభవార్త చెప్పడం అయితే జరిగింది. మనకి మార్చి నెలలో కీలకమైన శుభవార్తతో పాటుగా ఈ రైతన్నలందరికీ ఒక గుడ్ న్యూస్ అనేది రావడం అయితే జరిగింది. సో అదేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా మనకి ఏదైతే సాగులో ఉన్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున మనకి యాసంగి పంట డబ్బులు అనేది మనకి జనవరి 26వ తేదీ నుంచి జమ చేయడం అయితే జరిగింది. జనవరి 26వ తేదీ పబ్లిక్ హాలిడే కాబట్టి, మనకి హాలిడే కాబట్టి 27వ తారీఖు నుంచి rythubarosa నిధులు అనేది జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక యథావిధిగా మనకి ఈ మూడో నెలలో అంటే మార్చి నెలలో కూడా కంటిన్యూ చేయడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. మార్చి 31 లోపు ప్రతి రైతన్నుల ఖాతాల్లో ఇన్ని ఎకరాలకి rythubarosa నిధులు అనేది క్రెడిట్ చేస్తామన్నారు. సో ఇక ఎన్ని ఎకరాలకి ఏ ఏ జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారో ఈ మార్చి నెలలో ఈ వీడియోలో పూర్తి సుష్టత సమాచారం ఏంటో తెలుసుకుందాము. సో ఖచ్చితంగా అప్డేట్ తెలుసుకోవడానికి ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి తప్పకుండా. ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోతే, ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అకౌంట్లో డబ్బులు కీలక ప్రకటన. తెలంగాణ rythubarosa డబ్బులు జమపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక ఆదేశాలు, ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. 3 ఎకరాల వరకు సాగు భూమి ఉన్న రైతన్నలందరికీ నిధుల విడుదల ప్రక్రియను వెంటనే పూర్తి చేయాలని స్పష్టం చేశారు. చెప్పాను కదా, మనకి 3 ఎకరాల లోపు ఉన్న రైతన్నలకి చాలామందికి జమ అయ్యి ఇంకా చాలామందికి కూడా అర్హులు ఉన్న వారికి జమ కాలేదు. సో వారిపైన మనకి గ్రామాల్లో ఫ్లెక్సీల ద్వారా లబ్ధిదారుల వివరాలను ప్రదర్శించాలని పేర్కొన్నారు. రైతులకు అందుతున్న ఆర్థిక సాయం పథకాలను అమలు పురోగతిపై బ్యాంకర్లతో చేసిన సమీక్షలో మంత్రి ఈ మేరకు నిర్ణయాలు ప్రకటించడం అయితే జరిగింది. సో ఇక్కడ మీకు ఇక్కడ క్లుప్తంగా అర్థమవుతుందని అయితే అనుకుంటున్నాను. 3 ఎకరాల లోపున్న రైతన్నలకి ఫిబ్రవరిలో rythubarosa డబ్బులు జమ చేశారు. అదేవిధంగా 3 ఎకరాలు ఉన్నవారికి, అర్హులై ఉన్నవారికి కూడా ఇప్పటివరకు చాలామందికి ఎకరం, 2 ఎకరాలు, 2 ఎకరాలన్నర ఎవరైతే ఈ ఎకరాలు కలిగి ఉన్నారో వాళ్ళకి డబ్బులు అనేది ఇంకా జమ కాలేదు. సో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఫ్లెక్స్లపై వారి మనకైతే ఇన్ఫర్మేషన్ అనేది పెట్టి మనకైతే సందేశాలు ఉత్తర్వులు జారీ చేయాలని, వీలైనంత తొందరలో ఆ డబ్బులను పూర్తిగా జమ చేయాలని ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది మనకి భట్టి విక్రమార్కుడు అధికారులకు. ఇక ఈరోజు మనకి ఏదైతే రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రేపు మొత్తం ఈ 2 రోజులలో మనకి 4, 5 ఎకరాలు, అదేవిధంగా 1 నుంచి 3 ఎకరాల లోపున్న రైతన్నల ఖాతాల్లో rythubarosa నిధులు అనేది క్రెడిట్ చేస్తున్నారు. మనకి ఏదైతే పబ్లిక్ హాలిడే అనేది ఉండకుండా మనకి రోజు ప్రభుత్వ ట్రెజరీలో నుంచి రైతన్నల ఖాతాలో rythubarosa డబ్బులు పంపిణీ చేస్తారంట. ఈరోజు రేపు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఈ డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారండి. సో ఎవరైతే rythubarosa డబ్బులు ఇంకా ఖాతాలో పడలేదో సో వాళ్ళకి మనకి ఈ రోజు నుంచి rythubarosa డబ్బులు విడుదల చేస్తున్నారండి. సో మనకి మార్చి 31వ తారీఖు వరకు అన్ని రైతన్నల ఖాతాల్లో 15 ఎకరాల వరకు ఉన్న రైతన్నల ఖాతాల్లో ఖచ్చితంగా rythubarosa డబ్బులు పంపిణీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.